హలో అండి, అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ వచ్చి చికెన్ బిర్యానీ. ఇది కొంచెం వెరైటీగా స్పెషల్గా ఉంటుంది, కానీ టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. నార్మల్ బిర్యానీ కన్నా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ప్రాసెస్ చూసి మీరు ట్రై చేస్తే మీకే అర్థమవుతుంది ఈ బిర్యానీ ఎంత బాగుంటుంది అనేది. ఇంకా ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే బియ్యం తీసుకొని ఒక 2-3 టైమ్స్ క్లీన్ చేసుకొని నానపెట్టుకోవాలండి. ఒక 10 to 20 minutes నానపెట్టుకుంటే సరిపోతుంది. నేను ఇక్కడ నార్మల్ బియ్యం తీసుకున్నాను, మీరు కావాలంటే బాస్మతి బియ్యం అయినా తీసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, చికెన్ కూడా తీసుకొని చికెన్ని శుభ్రంగా క్లీన్ చేసుకొని ఉప్పు, పసుపు, కారం, అలాగే కొంచెం ధనియాల పౌడరు, అల్లం వెల్లుల్లి పేస్టు చికెన్కి తగినంత క్వాంటిటీలో వేసుకోవాలండి వీటన్నిటిని. కారం మాత్రం మీరు ఎంత స్పైసీ తినగలిగితే అంత వేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ మేము తినేదాన్ని బట్టి కారం యాడ్ చేశానన్నమాట. వీటన్నిటిని బాగా మిక్స్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇలా ఉప్పు కారం అంతా చికెన్కి బాగా కలపడం వల్ల చికెన్కి ఉప్పు కారం అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా పడుతుందన్నమాట. ఒక 10 to 15 minutes పక్కన పెట్టేసుకోవాలండి. ఈ లోపల నేనైతే ఒక కడాయి పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని బిర్యానీ ఆకు, ఎలాచి, చెక్క మొగ్గ, కొంచెం అనాస పువ్వు, అలాగే పచ్చిమిర్చి వేసానండి. వీటిని కొంచెం ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇవి ఫ్రై అయిన తర్వాత బియ్యం కూడా యాడ్ చేశానండి. నానబెట్టుకున్న బియ్యాన్ని కూడా వేసేసానమాట. వాటర్ వేయకుండా ఫస్ట్ బియ్యం మాత్రమే వేయాలి, వాటర్ అంతా తీసేసి. ఇప్పుడు ఒక 1 మినిట్ ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల రైస్ అనేది ఉడికిన తర్వాత పొడి పొడిగా వస్తుందన్నమాట. ఇలా 1 మినిట్ ఫ్రై చేసుకున్న తర్వాత మనం తీసుకున్న రైస్ క్వాంటిటీని బట్టి వాటర్ వేసుకోవాలి. నేనైతే ఇక్కడ 1కి 1.5 దాకా వేసానండి. ఎందుకంటే నేను 95% ఉడికేంత వరకు వాటర్ సరిపడేటట్టు వేసుకున్నానండి. నేను ఇక్కడ కుక్కర్లో వేస్తున్నాను కాబట్టి 1.5 దాకా వాటర్ వేసుకున్నాను. మీరు మామూలుగా పెట్టే పని అయితే కొంచెం ఎక్కువ వాటరే పడతాయి అన్నమాట. ఇక్కడ నేను ఒక విజిల్కే స్టవ్ ఆఫ్ చేసేసుకున్నానండి. ప్రెజర్ అంతా పోయిన తర్వాత కుక్కర్ మూత తీసి చూస్తున్నానండి. కరెక్ట్గా ఉడికిందనమాట రైస్ అయితే. ఇప్పుడు మీకు రైస్ కూడా చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ ఇంకొక గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకొని ముందుగా మసాలాలు పట్టించిన చికెన్ అయితే వేసేస్తున్నాను అనమాట. ఇప్పుడు ఈ చికెన్ అంతా బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
ఇప్పుడు చూసారు కదండి, నేనైతే మూత పెట్టి ఫ్రై చేసుకున్నాను. ఇలా మూత పెట్టి ఫ్రై చేయడం వల్ల చికెన్ బాగా ఉడుకుతుంది. చూసారు కదండి, నేను స్టీల్ గిన్నెలో చేయడం వల్ల మసాలా కొంచెం స్టీల్ గిన్నెకి అంటుకునింది. ఇప్పుడు అదే స్టీల్ గిన్నెలో కొంచెం ఎలాచి మొగ్గలు, కొంచెం అనాస పువ్వు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒకవేళ ఆ గిన్నెలో ఉన్న ఆయిల్ సరిపోకపోతే ఇంకొంచెం ఆయిల్ కూడా వేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఒక పచ్చిమిర్చి అలాగే సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకునేటప్పుడు ఆ గిన్నెకు అంటుకున్న మసాలా అంతా కూడా వచ్చేస్తుందండి, ఆనియన్స్కి పడుతుందన్నమాట. చూసారు కదండి, మసాలా అంతా ఆనియన్స్కి పట్టేసుకుంది. ఈ విధంగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత టమోటా అలాగే కొత్తిమీర కూడా యాడ్ చేశాను. మీ దగ్గర పుదీనా ఉంటే పుదీనా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు వీటన్నిటిని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని సాల్ట్ వేసేసుకోవాలండి. నేను ఆల్రెడీ చికెన్లో కొంచెం సాల్ట్ వేసాను, చికెన్కి సరిపడా, అలాగే రైస్కి సరిపడా సాల్ట్ కూడా వేసాను. అందుకని ఇక్కడ టమోటాకి ఆనియన్కి సరిపడా సాల్ట్ వేసానండి. అలాగే కొంచెం పసుపు, కారం, కొంచెం ధనియాల పౌడరు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇక్కడ నేను కొంచెం బిర్యానీ మసాలా కూడా వేస్తున్నాను. మీ దగ్గర ఉంటేనే వేసుకోవచ్చండి, ఇది ఆప్షనల్ అనమాట. మీ దగ్గర ఈ బిర్యానీ మసాలా పౌడర్ లేకపోతే మామూలుగా మనం ఇంట్లో చేసుకునే గరం మసాలా పౌడర్ ఉన్నా వేసుకోవచ్చు. ఇప్పుడు వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకొని ఆయిల్ కొంచెం పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలండి. అప్పుడు టమోటా బాగా ఉడుకుతుంది. చూసారు కదండి, టమోటా అయితే బాగా ఉడికిపోయింది. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ అయితే వేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టేసి సిమ్లో పెట్టి ఒక 5 మినిట్స్ ఉడికించుకోవాలండి. అప్పుడు ఈ మసాలా అంతా కూడా చికెన్కి బాగా పడుతుంది. ఇప్పుడు చూడండి, ఆయిల్ అంతా పైకి తేలింది కదా. ఇప్పుడు మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకొని ఒక హాఫ్ కర్రీని సపరేట్ చేసేసుకొని రైస్ వేసేసుకోవాలి. ఇలా రైస్ వేసేసుకున్న తర్వాత సపరేట్ చేసుకున్న చికెన్ కూడా పైన వేసేసుకోవాలి. ఈ విధంగా పైన వేసేసుకొని కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలి.
చూసారు కదండి, ఈ విధంగా కొత్తిమీర వేసేసుకొని ఆవిరి పోకుండా మూత పెట్టుకోవాలన్నమాట. మూత పైన కొంచెం బరువైన వస్తువు పెట్టుకోవాలి. నేను వచ్చి ఇక్కడ కుక్కర్ పెడుతున్నాను. ఇలా ఒక 3 మినిట్స్ సిమ్లో పెట్టుకొని 3 మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే బిర్యానీ రెడీ అయిపోయినట్టే అనమాట. ఇప్పుడు చూడండి, బిర్యానీ అయితే రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని చూపిస్తాను చూడండి. ఈ బిర్యానీలో ఎక్కువ మసాలా ఏమీ యాడ్ చేయలేదు కాబట్టి హెల్త్కి కూడా చాలా మంచిది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. అలాగే నా వీడియోని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thank you friends.